కంటే ఈ సమాజంలో అన్యాయం జరుగుతూ ఉంది దోపిడీ జరుగుతూ ఉంది పై పై చదువులు చదివిన ఉద్యోగస్తులు సైతం అవినీతికి పాల్పడతా ఉన్నారు నెలకు లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటా ఉన్నారు మనం పన్ను కడతా ఉన్నాం వ్యవసాయం చేసుకుంటున్నాం రకరకాలుగా కష్టపడి వ్యవస్థను నిర్మిస్తా ఉంటే ఈ దొంగ పోలీసులు నకిలీ పోలీసులు రాజ్యాంగం మీద అవగాహన లేని పోలీసులు పోలీసులు చదివిన పోలీసులు సైతం పెద్ద గూడూరు జిల్లా తెలంగాణలోని మౌబాద్ జిల్లా పెద్ద గూడూరు మండల కేంద్రానికి చెందిన ఎస్ఐ చిట్ ఈ ఈ తప్పే చేసిండు వ్యవస్థకు చట్టానికి వ్యతిరేకంగానే పనిచేసిండు ఉపాధి లేక నౌకరీ లేక చదువు లేక ఉద్యోగాలు లేక పనులు దొరకక ఒకే ఒక్క బస్తా బెల్లం బస్తా దొరికింది బస్తా అది కేసు నమోదు చేసేసి సంతోషమే చట్టానికి వ్యతిరేకంగా పనిచేసి కేసు పెట్టినందుకు ఆ స్త్రీ ఆ ఎస్ఐ గారికి మేము ధన్యవాదాలే చెప్తున్నాం కానీ ఎవరో చెప్తే బండి తీసుకోకపోతావు లాక్మెయిల్ చేస్తావు యాభై వేలు ఇస్తావు ఇస్తావు అయ్యో బిడ్డ అని చెప్పి లోన లాక్అప్లో వేసి చిట్గా బాధిండు చిట్గా బాధిండు లోన గుడ్డ పోసినట మూత్రం పందయింది కనుక ఇద్దరు పిల్లలు వాళ్ళు చనిపోతే ఏం కావాలి అదే విధంగా జేబులో ఉన్న ముప్పై వేల రూపాయలు కూడా కానిస్టేబుల్ తీసుకున్నాడట తక్షణమే ఈ మానవత్వం లేని ఈ శాడిస్టు ఎస్ఐ ని తక్షణమే సస్పెండ్ చేయాలి అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి లేకపోతే నీ పోలీస్ స్టేషన్ ని ముట్టడిస్తాం అయినా పేదలారా ప్రజలారా తిరగబడండి ఆ పెద్ద గుడి దర్శనపై తిరగబడండి ఎస్పీ గారు మాన్కోట జిల్లా ఎస్పీ గారు మీరు చాలా గొప్ప చాలా మేధావులే మొత్తం కష్టపడి పైన కింద నుంచి చదివి వచ్చిన వాళ్ళు ఈ సుధీర్ రెడ్డి ఈ ఎస్ఐని పెద్ద జగదీయ ఎస్ఐని గిరిధర్ రెడ్డిని ఎట్టి పరిస్థితిలో గు్వ లేకుండా హాట్ కడి వేసి పేదలను జైలుకెక్క పంపిస్తారు ఈ ఎస్ఐని జైలు పంపించాలని వాళ్ళ హక్కుల పోరాట సంఘం డిమాండ్ చేస్తూ ఉంది మేధావులారా మొత్తం ఈ

అబ్బాయిని బాధ కదా అసలు రాజ్యాంగం చట్టం మీద అవగాహన ఉందా ఎస్ఐ గారికి అసలు ఎవరు మీకు ట్రైనింగ్ ఇచ్చింది ఓ ఎస్ఐ గారు అసలు మానవత్వం మానవత్వం ఉందా మీకు అసలు మానవత్వం ఉందా మీకు అంటే అంత చులుకన మీకు మీరు అసలు మీకు ట్రైనింగ్లో కొట్టమని చెప్తున్నారా ఓ ఎస్ఐ గారు ఇండి ఇవంత పని తగిలిచ్చిరూ ఉంటే ఆరోపణలు చేస్తారు ఆ పోలీసుల మీద చేత కాకపోతే ఈ రాజీనామా చేసి ఇంట్లో పోయి చాకరీ చేసుకోవాలి బట్టలు వినుకోవాలి అంటే చులుకెళ్ళవరా ఎవరన్నారు ఒక గిరిజను చిత్రబాదే హక్కు ఉందా ఏ రాజ్యాంగంలో ఉంది ఏ చట్టంలో ఉంది అసలు ట్రైనింగ్లో మీకు కొట్టమని చెప్తున్నారా ఏం చదువుకున్నారు చదువురాని వాళ్ళు ముర్ఖులు అయితే చదివి ఉండి రాజ్యాంగానికి చదివి వచ్చేవాళ్ళు ఇష్టం వచ్చేది కొడతారా మీరు సరూ ఎస్ఐ గారికి ఎస్ఐ గారా అండి గిరిధర్ రెడ్డి గారు మీరు డిగ్రీ చదివారా రాజ్యాంగానికి చదివారా ఏం చేశారు ఏం చేశారు ఎందుకు కొట్టారు నా లంబడి బిడ్డను యాభై వేలు అడుగుతావులు అడుగుతావు అడుగుతావులు కొడతావు రేపు చూడు నీ పోలీస్ స్టేషన్ ముందు ఇంటికి పోవాలి రాజీనామా చేసి ఇంటికి ఏం పొరపాటు ఏం పొరపాటు ఎంత కొడతావుట్టను హాస్పిటల్ మాట్లాడతా హాస్పిటల్కి రాను హాస్పిటల్కి రాను